సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
ఎవరికి భయపడ్డా భయపడకపోయినా స్కూల్ టీచర్ అంటే మాత్రం స్టూడెంట్స్కు చెప్పలేనంత భయం, భక్తి. అయితే ఇది ఒకప్పుడు. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారింది. భయము, భక్తి అనే భావనలు ఇప్పుడు చనువు, అభిమానాలుగా మారిపోయాయి. అటు టీచర్లు కూడా స్టూడెంట్స్ను శిష్యులు అని కాకుండా జస్ట్ ఫ్రెండ్స్ అనే తీరులో ట్రీట్ చేయడం మొదలుపెట్టారు. మారిన ఈ పరిస్థితులే క్లాస్ రూముల్ని కాస్తంత కొత్త వాతావరణంలోకి తీసుకువెళుతున్నాయి. ఎలా అంటారా? ఇదిగో ఇలా. క్లాస్ రూమ్లో పాఠాలను పక్కన పెట్టి రష్మి అనే మేడం డ్యాన్స్ వేయడం వెనుక ఓ చిన్న కారణం ఉంది. ఆ రోజు ఆమె పుట్టినరోజు. అది తెలిసిన స్టూడెంట్స్ బ్లాక్ బోర్డు మీద హ్యాపీ బర్త్డే రష్మి మేడం అని రాసి మరీ క్లాస్లోకి ఇన్వైట్ చేశారు. అందరూ ఆమెకు బర్త్డే గ్రీటింగ్స్ చెప్పేశారు. అంతేకాదు, మేడం మాకోసం కజరారే పాటకు డ్యాన్స్ వేయరు అంటూ రిక్వెస్ట్ చేశారు. దాంతో మేడం ఒక్కసారిగా రెచ్చిపోయారు. సెల్ ఫోన్లో పాట పెట్టించి దాన్ని క్లాస్ రూమ్లో ఉండే మైక్కు కనెక్ట్ చేయించి జుమ్మంటూ డ్యాన్స్ మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో ప్రత్యక్షమైన ఈ వీడియోను చూసి నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. క్లాస్ రూమ్లో స్టూడెంట్స్ ముందు ఇలాంటి పిచ్చి డ్యాన్సులు చేయడం కరెక్ట్ కాదంటూ కొందరు కామెంట్ చేస్తున్నారు. ఏదో బర్త్డే కాబట్టి నాట్యం చేసింది, దాన్ని తప్పు పడితే ఎట్లా? ఇలా అయితేనే టీచర్కు స్టూడెంట్స్ మధ్య మంచి బాండింగ్ ఉంటుంది. అయినా టీచర్ అయినంత మాత్రాన డ్యాన్సులు వేయకూడదా ఏమిటి అంటూ మరొకరు తమ ఒపీనియన్ను వెల్లడించారు. మొదట్లో క్లాస్ రూమ్లో డ్యాన్సుల కల్చర్ మీద ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాస్తంత కఠినంగా ఉండేది. కానీ ఇప్పుడు లైట్ తీసుకుంటుంది. డ్యాన్సులు చేసుకోండి, పాటలు పాడుకోండి, పాస్ పర్సంటేజ్కి మాత్రం డ్యామేజ్ రాకుండా చూసుకోండి అన్నట్లుగా లైట్ తీసుకుంటుంది. మరి క్లాస్ రూమ్లో టీచర్ డ్యాన్స్ మీద మీరేమంటారు?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.